నెల్లూరు జిల్లా కావలి జగనన్న మెగా లేఅవుట్లో యువకుడు దారుణంగా హత్యగా ఉంచబడ్డాడు. ముసునూరుకు చెందిన ముప్పవరపు శాంతికుమార్ అటల్ ఫ్యాక్టరీ కాలనీకి చెందిన రత్నకుమారితో కలిసి జగనన్న మెగా లేఅవుట్ వద్దకు వెళ్లారు. కొద్దిసేపు తర్వాత రత్నకుమారి అక్కడి నుండి వెళ్లిపోయింది. బ్యాగ్ మర్చిపోయి తిరిగి రత్నకుమారి అక్కడికి రాగా శాంతికుమార్ రక్తపు మడుగులో మృతి చెంది ఉన్నాడు. స్థానికుల సహకారంతో పోలీసులకు ఫిర్యాదు చేయగా డీఎస్పీ శ్రీధర్ ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు.
వాళ్ళ భార్యను వదిలేస్తున్నాడు. ఇద్దరు కలిసి బాగానే తిరిగారు. వాళ్ళ ఇల్లు కూడా బాగానే తెలుసు, అమ్మాయి ఇంట్లో తెలుసు, అబ్బాయి ఇంట్లో తెలుసు. ఆ విషయం వల్ల ఇద్దరు విడిపోయి వచ్చేసి భర్త భార్యను వదిలేసి సపరేట్గా వచ్చినారు ఇద్దరు. ఈ రోజు అమ్మాయి అబ్బాయి ప్రతిసారి బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చే వస్తూనే ఉన్నారు. మరి ఈ రోజే అబ్బాయి మాత్రం డెడ్ బాడీ అయిపోయాడు. ఇంకా అది ఏం జరిగింది అనేది అమ్మాయికి కానీ వాళ్ళ అమ్మకి కానీ తెలియాలి, తెలిసే ఉండాలి కదా.
ఇప్పుడు ఫస్ట్ వచ్చి వీళ్ళిద్దరే కదా.
వాళ్ళిద్దరే వచ్చింది,
ఆ అమ్మాయి మీ అన్న వచ్చారు.
వచ్చారు, వాళ్ళిద్దరే వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళిద్దరు గొడవ అయిందండి.
వీళ్ళిద్దరు గొడవ అయింది.
వాళ్ళిద్దరు గొడవ అయింది, అబ్బాయి డెడ్ బాడీ ఉంది. మేమేమో ఎవరో చంపేశారు నా అంటుంది. సరే, ఎంతసే ఎంతసేపట్లో అమ్మాయికి గొడవ జరిగి బ్యాగ్ మర్చిపోయి వెళ్ళి వచ్చిందంటే ట్వంటీ మినిట్స్లో అనింది.
ఆమె ఎక్కడ వెళ్ళింది అప్పుడు? ఆమె ఎక్కడ ఉంది?
ట్వంటీ మినిట్స్లో వెళ్ళి వేరే వాళ్ళు వచ్చి చంపేసి టైం పెట్టినా ట్వంటీ మినిట్స్ లోపు వెళ్ళేసి వచ్చేవాళ్ళంటే అది మినిమం తెలిసిద్ది కదా, ఎవరో ఒకరు కాని వస్తారు, కాని రాకుండా అయితే ఎవరు ఉంటారు కదా. సంథింగ్ ఏదో జరిగింది. అది మరి ఆమె వాళ్ళ కూతురు తప్పించడానికి పోలీసు వాళ్ళకి అంబులెన్స్కి ఆమె ఇన్ఫామ్ చేసిందో, నాకు మాకు ఆమె ఇన్ఫామ్ చేసిందో తెలియదు, లేదా భయపడి ఇన్ఫామ్ చేసిందో తెలియదు. ఏదైనా ఈ పోలీసు వాళ్ళ దర్యాప్తులో తేలాలి.